కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలో జరిగిన ఓ హత్య కేసులో విచారణకు తీసుకొచ్చిన నిందితుడు పోలీస్ స్టేషన్ నుండి పరారీ అయిన సంఘటన వెలుగు చూస్తుంది. లాకప్కు తాళం వేయకపోవడం, పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా లేకపోవడంతో సోమవారం రాత్రి పది గంటల తర్వాత నిందితుడు వినోద్ సంకెళ్లతో పరారీ అయినట్లు తెలుస్తోంది.
విలేజ్లోని పుట్టగడ పిట్టగూడ అనే ఒక గ్రామంలో ఆ, వినోద్ అనే అతను హనుమంతరావు అనే అతన్ని మంత్రాల నెపంతో గొడ్డ గొడ్డలతోటి నరికి చంపేయడం జరిగింది. అది దరఖాస్తు వచ్చింది. మేము ఒక కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పూర్తి వివరాలు మీకు తర్వాత తెలియజేస్తాం.